Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో పాలక్ పన్నీర్ రెసిపీని రెస్టారెంట్ స్టైల్లో మంచి రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పూరి, చపాతీ, అలాగే బిర్యానీ, పుల్కా దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చూపించబోతున్నాను. ముందుగా పాలకూరని ఉడికించుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని బౌల్ పెట్టేసుకుని ఇందులోకి ఒక లీటర్ వరకు నీళ్ళను పోసుకోవాలి. నీళ్ళు ఇలా మసులుతూ ఉన్నప్పుడు ఇందులోకి నాలుగు కట్టల వరకు పాలకూరను కాడలన్నిటి కట్ చేసుకొని వేసుకోండి. పాలకూరను మంచిగా సాల్ట్ వాటర్లో కడిగి పెట్టుకొని వేసుకోండి. ఇప్పుడు పాలకూరను ఇలా మసులుతున్న నీళ్ళల్లో వేసేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. పాలకూర తొందరగానే ఉడికిపోతుంది. నేను ఇక్కడ చిన్న సైజు కట్టలను నాలుగు కట్టలు తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా పాలకూర ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి పాలకూరలోని నీళ్ళన్నీ వంపేసుకొని తీసేసుకోవాలి. మనము ఉడికించుకున్న పాలకూర పూర్తిగా చల్లారాలండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిని తుంపి వేసుకుందాం. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చిన్న టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వరకు అయితే నీళ్ళని వేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి కాస్త బటర్ అయినా వేసుకోవచ్చండి, నేను ఇందులోకి వేయలేదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి బిర్యానీ మసాలాలు, అలాగే రెండు ఎండుమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ అనేది మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ సగం వరకు వేగిన తర్వాత ఇందులోకి ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకుందాం. చూడండి, ఉల్లిపాయ ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిదనం ఉంటే అంత టేస్ట్ రాదండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి పాలకూర పేస్ట్ను కూడా ఇందులోకి వేసుకొని ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకుందాం. పాలకూరలో కొంచెం సాల్ట్ తక్కువగానే పడుతుంది. అలాగే ఒక టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, అలాగే అర టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూడండి, కారం అనేది తగ్గించుకొని వేసుకోండి. ఈ పాలక్ పన్నీర్లో స్పైస్ తక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కస్తూరి మేతిని కూడా వేసుకోండి. కస్తూరి మేతి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీ వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఈ గ్లాస్ తోటి ముప్పావు గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నాను. మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి. ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు గ్రేవీ అనేది కాస్త చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా కాస్త గ్రేవీ అనేది చిక్కబడిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి రెండు వందల గ్రాముల వరకు పన్నీర్ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. పన్నీర్ వేసిన తర్వాత లైట్గా ముక్కలు అనేటివి చెదిరిపోకుండా ఒకసారి కలిపేసుకోవాలి. మరీ ఎక్కువగా కలిపేశారంటే చెదిరిపోయే అవకాశం ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టి పన్నీర్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోండి. నేనైతే ఇక్కడ పాల మీద మీగడిని వేస్తున్నాను ఒక టేబుల్ స్పూన్ వరకు. ఇలా వేయడం వల్ల పాలక్ పన్నీర్కి మరింత టేస్ట్ వస్తుందండి. ఒకసారి కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంచుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువగా ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచిగా రెస్టారెంట్ స్టైల్లో పాలక్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీ, పూరి, పుల్కా అలాగే బిర్యానీలకి అద్దిరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.